ఒక దేవత వెలిసింది నీ కోసమే, ఈ ముంగిట నిలిచింది మధుమాసమే. ఒక దేవత వెలిసింది నీ కోసమే, ఈ ముంగిట నిలిచింది మధుమాసమే. సంధ్యాకాంతుల్లో నా శ్రావణిలా, సౌందర్యాలే చిందే యామినిలా, ఎన్నో జన్మల్లోని పున్నమిలా, శ్రీరస్తంటూ నీతో అంది ఇలా. నిన్నే ప్రేమిస్తానని ఒక దేవత వెలిసింది నీ కోసమే. విరిసే వెన్నెలలోన మెరిసే కన్నులలోన నీ జాడే చూశాడమ్మా. ఎనిమిది దిక్కులలోన ముంగిల చుక్కల్లోన నీ జాడే వెతికాడమ్మా. నీ నవ్వే తన మదిలో అమృత వర్షం, నీలోనే ఉందమ్మా అందని స్వర్గం. రవళించే హృదయంతో రాగం తీసి, నీ కుంకుమ తిలకంతో కవితే రాసి, అంటుందమ్మా తన మనసే నిన్నే ప్రేమిస్తానని. ఒక దేవత వెలిసింది నీ కోసమే. కళ్ళకు కలలే విందు, కాటుక సిగ్గులు చిందు, కాబోయే కళ్యాణంలో. తనలో సగమే నీది, నీలో సర్వం తనది, అనురాగం మీ ఇద్దరిది. ఆ తార తోరణమే మల్లెల హారం, చేరాలి మురిపాల సాగర తీరం. అలరించి మీ జంట వలపుల పంట, శుభమంటూ దీవించే గుడిలో గంట. చెప్పాలి తనతో నీవే నిన్నే ప్రేమిస్తానని. ఒక దేవత వెలిసింది నీ కోసమే, ఈ ముంగిట నిలిచింది మధుమాసమే. సంధ్యాకాంతుల్లో నా శ్రావణిలా, సౌందర్యాలే చిందే యామినిలా, ఎన్నో జన్మల్లోని పున్నమిలా, శ్రీరస్తంటూ నీతో అంది ఇలా, నిన్నే ప్రేమిస్తానని ఒక దేవత వెలిసింది నీ కోసమే, ఈ ముంగిట నిలిచింది మధుమాసమే.
Thank you friends. Please అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్ అండి, బాయ్ ఆల్.